ఫ్రెండ్స్, వనపర్తిలోని కూరగాయల మార్కెట్ అయితే పోయినాం. వర్షం పడుతుంది. సంత అయితే సాగింది ఫ్రెండ్స్. సండే రోజు నేను మా చిన్నోడు అయితే ఇక్కడ ఫ్లాప్ కింద అయితే నిలబడినాం. అయితే టమాటాలు వేయించుకుంటున్నాం. కేకే కృష్ణ అన్న టమాటాలు అయితే వేయించుకుంటున్నారు ఇక్కడ, పచ్చిమిరపకాయలు, టమాటాలు. నేను మా చిన్న సంతలో అయితే మనం మా ఊడు పాప్కార్న్ తీసుకున్నాడు. నవనీత్ గానికి, మా పెద్దోనికి, చిన్నోడు అయితే తీసుకున్నాడు. ఇద్దరు కలిసి చెరొకటి తీసుకున్నారు. ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్ కూరగాయలు తీసుకొని. కూరగాయలు అయితే పెద్దగా ఏం వేసుకురాలేదు, కొన్ని వేసుకొచ్చినాం. వానల వాటికి అంతా చితికి చితికి అయిపోయినాయి. వాడు వాళ్ళ అన్ననైతే పిలుస్తుండు. ఇక్కడ మాకు అయితే ఇద్దరు పిల్లలు, మా అమ్మ. ఇవే ఫ్రెండ్స్ మేము తెచ్చిన కూరగాయలు. వానకైతే సరిగా లేవు కూరగాయలు. గోంగూర, బీట్రూట్, కాకరకాయ, మునగకాయ, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొచ్చినాం. తోటకూర ఇవే ఫ్రెండ్స్ వేసుకొచ్చింది మనమైతే. అయితే ఇవి వేసుకొచ్చి కూరగాయలు అయితే ఏం లేవు వానకు కాబట్టి. మా పిల్లలు అయితే బీట్రూట్ కోసం తిన్నారు ఇద్దరు. మా అమ్మ పిల్లలు ఇద్దరు కలిసి కోసం తింటున్నారు ఫ్రెండ్స్. గోంగూర అయితే గిల్లుతుంది కవిత. పక్కన కవిత వాళ్ళమ్మ పచ్చిమిరపకాయలు అయితే ఏరుతుంది. Okay friends.